దళితులకు ఒక న్యాయం, మిగిలిన వాళ్ళకి ఒక న్యాయమా అని పిఠాపురానికి చెందిన దళితులు ఆరోపించారు. దళితులపై కక్ష సాధింపు చర్యలు ఎక్కువ అవుతున్నాయని తెలిపారు. పిఠాపురం పట్టణంలో అగ్రహారం వద్ద ఉన్న దళితుల భూములు ఆక్రమణకు గురవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పిఠాపురం పర్యటనకు వచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను స్థానిక బైపాస్ రోడ్లో ప్రయాణిస్తున్న పవన్ కళ్యాణ్ కు తమ ఆవేదన తెలియజేశారు. మున్సిపల్ టౌన్ ప్లానింగ్ ఉద్యోగి పాతను పై తగిన చర్యలు తీసుకోవాలని నినాదాలు చేశారు.
పాతమా చేస్తున్న అక్రమాలు, పాతమా చేస్తున్న అక్రమాలు, పాతమా చేస్తున్న అక్రమాలు, మున్సిపల్ ఉద్యోగ పాతమా చేస్తున్న అక్రమాలు, మున్సిపల్ ఎంప్లాయ్ పాతమా చేస్తున్న అక్రమాలు అరికట్టాలి. దళితులపై చేస్తున్నటువంటి దౌర్జన్యాలు మాట్లాడిన వెనకాల
మీరు అరికట్టాలి.
ఫాతిమా వచ్చే వరకు మేము ఇక్కడి నుంచి కదలము సార్. మాకు న్యాయం చేయాలి.
పాతమా చేస్తున్న దౌర్జన్యాలు, మున్సిపల్ సెక్రటరీ పాతమా చేస్తున్న దౌర్జన్యాలు, మున్సిపల్ సెక్రటరీ పాతమా చేస్తున్న దౌర్జన్యాలు, దళితులపై జరుగుతున్న దాడులు, దళితులపై జరుగుతున్న దాడులు, మున్సిపల్ సెక్రటరీ పాతమా చేస్తున్నటువంటి దాడులు, దళితులపై చేస్తున్నటువంటి దాడులు.
ఉండండి, ఉండండి. నా భర్త తెలుగుదేశం పార్టీ 30 సంవత్సరాలు పెట్టి చేస్తాం. అక్రమంగా మేము ఇది తెచ్చుకున్న కోర్టు నుంచి తెచ్చుకున్నా సరే అది తెచ్చి జిఎల్సిపి తెచ్చి తీసేస్తాం సార్. నేను వరం గారు ఫోన్ చేస్తే ఆపారు సార్. ఇవాళ మళ్ళీ వచ్చేస్తారని మమ్మల్ని భయపెడుతుంది సార్. చిన్న చిన్న భూమి సార్, ఇది అదిగో ల్యాండ్ సార్. ఆ ల్యాండ్ మేము ఎస్సీ వాళ్ళు సార్. కొన్న వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు సార్. ఓసీలు. రెండు ఫ్లోర్లు మనకి పర్మిషన్ ఏమన్నంటే పవన్ కళ్యాణ్ గారు తీసేయమన్నారని చెప్తున్నారంటున్నారు సార్. ఫాతిమాని ఆవిడ అక్రమంగా మేము ఇది తెచ్చుకున్న కోర్టు నుంచి తెచ్చుకున్నా సరే అది తెచ్చి జిఎస్సిపి తెచ్చి తీసేస్తాం సార్. నేను వరం గారు ఫోన్ చేస్తే ఆపారు సార్. ఇవాళ మళ్ళీ వచ్చేస్తారని మమ్మల్ని భయపెడుతుంది సార్. చిన్న చిన్న
తోసుకోకండి అమ్మా, తోసుకోకండి అమ్మ, మాట్లాడకండి, వివరంగా చెప్పండి.
కొనుక్కున్న భూమి సార్, ఇది అదిగో ల్యాండ్ సార్. ఆ ల్యాండ్ మేము ఎస్సీ వాళ్ళు సార్. కొన్న వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు సార్. ఓసీలు.
గొల్లపల్లి మరియమ్మండి. నన్ను ఇలాగ పోతాను అలాగని నీకు రోడ్డు వేసి ఇచ్చేస్తామమ్మా, నీకు పోతుందని బెదిరించి నువ్వు 6 లక్షలు ఇస్తే మేము నీకు రోడ్డు వేసి ఇచ్చేస్తాం అలాగని పట్టుకుని వద్దరు బాబీ అండి, బత్తిని బాబీ అగో వాళ్ళండి వద్దటి బాబీ, వద్దటి బాబీ అండి, వద్దటి ఫిరేస్ అండి, వద్దటి బాబీ అండి, బత్తిని బాబీ అండి.
ఎవరు వాళ్ళ పేర్లు చెప్పు మళ్ళీ. హ్మ్. హ్మ్. ఏం చేశారు?
నీకు 6 లక్షలు ఇస్తామా, నీ భూమి నీ దగ్గర ఉంటుంది, నీకు రోడ్డు వేసి ఇచ్చేస్తాము అలాగని మమ్మల్ని బెదిరించి, నాకు తిన్నాక తినలేదు అంటే ఎక్కడో దిక్కున పురాకలు పడాలని అర్జెంటుగా ఇవ్వాలా అలాగని మమ్మల్ని నుంచి తాసులు పెట్టేశారండి. తాసులు పెట్టేసి 6 లక్షలు తీసుకుని ఎక్కడికో తీసుకొచ్చారని మా అబ్బాయిని తీసుకొని, బాబు నా చెయ్యి ఇరిగిపోయింది, నాకు గోడ ఒకటి కట్టించేసావు అట్టుగాను, చెయ్యి ఇరిగిపోయింది, నా భర్త పోయాడు, నాకు న్యాయం చేయలేదు అంటే, నీకు న్యాయం చేయకపోయినా మేము చేస్తాం అమ్మ అలాగని. ఇంకొకరికి పెనుపోతులు అప్పు పెనుపోతులు కిషోర్కి వాళ్ళ డబ్బులు మరి ఏం తీసుకున్నారు ఏం అన్నారు, ఇంటికట్టుగా గోడ కట్టించేశారండి. నాకు చాలా దౌర్జన్యం చేశారండి.
ఒకటి వార్డుకి చెందినవాడిని అండి, ఎస్సీ మాలకులంలో చెందినవాడిని. నా భార్య గతంలో 5 సంవత్సరాలు అక్కడ ఎస్సీ తెలుగుదేశం పార్టీ నందు గెలుపొందామండి, కౌన్సిలర్గా పనిచేసిందండి. ఈరోజు బోడా రాజును, బుస్సా సత్యబాబును మా ఆవిడ మీద నా మీద తప్పుడు కేసులు పెట్టారు సార్. మేము ఎవరికైనా సరే ఒక సెంటు భూమి కానీ మేము ఆక్రమించుకోవడానికి ఎక్కడ రుజువు అయితే ఎటువంటి శిక్ష మేము అర్హులమండి. గవర్నమెంట్ ల్యాండ్ వచ్చి 26 ఎకరాలు ఉంది సార్. ఈ 26 ఎకరాలు ఎవరు ఆక్రమించుకున్నా సరే ఏ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదండి. ఇక్కడ కొన్న భూమి సుభాష్ అన్న ఆయన కొనుక్కున్నట్టు భూమి, ఆ కొనుక్కున్నట్టు కూడా మాకు తెలుసు సార్. మేమే అమ్మేమని చెప్పి ఫాతిమాని ఆవిడ పదే పదే మమ్మల్ని వేధిస్తుంది సార్. ఆవిడ మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను విన్నవించుకుంటున్నానండి. ఈ పక్కన సమాధిలో షెడ్లు వేశారు సార్. దాన్ని ఎటువంటి ఎంతమంది కంప్లైంట్ పెట్టినా పట్టించుకోలేదండి.
53 సెంట్లు అక్రమం చేసినారు.
ఇదిగో సార్, ఆక్రమణ మేము చేసామని చెప్పి మా మీద కంప్లైంట్ ఇచ్చిందండి.
ఎందుకు ఎవరు ఇచ్చారో, ఎందుకు ఇచ్చారు?
మేము ఇక్కడ బైపాస్లో టీ పాయింట్ దగ్గర సైట్ మేమే ఆక్యుపై చేసి మేమే అమ్మేమని సార్. మేము అమ్మినట్లయితే రుజువులు ఇప్పించమని మేము కోరుతున్నామండి.
ఎవరిచ్చారు అలాగని?
ఫాతిమా సార్.
బుస్సా పాప బుస్సా సత్యబాబు కంప్లీట్ చేసి పాతిమ మా ఫోటోలు తీసి చేయించిందండి.
ఈవిడ ఆవిడతో పెట్టింది సార్.
పాతిమ
ఈవిడ
ఫాతిమా ఎవరు?
మున్సిపాలిటీ ఎంప్లాయ్ అండి, మున్సిపాలిటీ సచివాలయం ఎంప్లాయ్ అండి, సచివాలయం టౌన్ ప్లానింగ్ ఎంప్లాయ్ అండి
వాళ్ళిద్దరితోనే పెట్టింది సార్. సార్ ఇప్పుడు ఫాతిమా అన్న ఆవిడ.
ఫాతిమ అండి. ఆవిడ కక్ష సాధింపుల పూర్వకంగా మా మీద అనేకమైన కేసులు పెడుతుందండి. మేము ఏ భూమి ఎవరికి అమ్మలేదండి. అమ్మకపోయినా సరే భయపడి టీ పాయింట్ దగ్గర భూమి అమ్మని చెప్పి నా మీద నా భార్య మీద కంప్లైంట్ ఇచ్చిందండి. మీ మీద కంప్లైంట్ లేకుండా ఉండంటే 2 లక్షలు ఇవ్వండి అంటుంది సార్. మేము ఏమన్నా ఎస్సీ దళితులు అంటే అంత లోకమండి వీళ్ళకి. అగ్ర కులస్తులు ఎవరన్నా భూములు కబ్జా చేస్తే వాళ్ళు ఎవరిదే పట్టించుకోవట్లేదండి. భయపడి టీ పాయింట్ కాకుండా పక్క ఎంత సమాధుల భూములు సెటిల్ చేయించిందండి. మనిషి 3,50,000 తీసుకొని 10 పట్టాలు చేయించిందండి ఆవిడ. ఆ పట్టాలు కూడా వాళ్ళు కూడా ఉన్నారు సార్, అక్కడ పట్టాలు తీసుకున్న వాళ్ళు. వాళ్ళ మీద కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదండి. రాపత్తి రోడ్లోకి వెళ్తే అక్కడ 2 ఎకరాలు ఉంది సార్, అది కూడా ఆవిడే అమ్మేస్తుందండి. దయచేసి ఆవిడ మీద యాక్షన్ తీసుకోమని మున్సిపాలిటీ గవర్నమెంట్ కోరుకుంటున్నాం సార్.
మా అక్కగారు అబ్బాయికి మేము 21 సెంటు కొనడం జరిగింది సారు. పితాని లక్ష్మి గారు, పితాని దివాకర్ గారు, పితాని రమేష్ గారు మాకు అమ్మారు సార్ భూమిని. అది స్థానికులు సింగిరెడ్డి రామారావు గారి దగ్గర భూము కాబట్టి మేము కొనుక్కున్నాము సార్. అది 3 సంవత్సరాలు అవుతుంది సార్. అధికారులు ఎవరు ఇప్పుడు వరకు ఎవరు రాలేదు సారు.
ఈ 6 నెలలు పెట్టించి బుసా పాప గారు, బోటరాజు గారు కంప్లైంట్ ఇచ్చారనేసి ఫాతిమా గారు మా దగ్గరికి వచ్చారు సారు. వచ్చినప్పుడు నేను కంచి చేసినప్పుడు ఆవిడకి ₹1,00,000 అమౌంట్ బాధ పెట్టింది అనేసి ఇచ్చాను సారు. తర్వాత రేక్ షెడ్ వేసుకున్నప్పుడు మళ్ళీ వచ్చి తీసేస్తామని మళ్ళీ బాధ పెట్టిందండి. అప్పుడు మళ్ళీ 50,000 ఇచ్చాను సారు. మొన్న మళ్ళీ 50,000 అడిగింది సారు. నేను ఇల్లు కట్టుకునేటప్పుడు ఇస్తాము, ఇప్పుడు ఇవ్వమనేసి చెప్పాను సారు. ప్లానింగ్ ఇచ్చినప్పుడు చెప్పడం జరిగింది సారు. మాకు ఎటువంటి నోటీసు ఇవ్వకుండా కట్టుకున్న ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి కానీ అమ్మిన వాళ్ళకి కానీ ఇక్కడ ఉన్న మాకు కానీ మేము సిట్టుకు తీసుకున్నాం సారు. మేము పై పంట వేసుకోవడానికి మా అబ్బాయి దగ్గర, మా అక్కోళ్ళ అబ్బాయి దగ్గర మాకు ఎటువంటి నోటీసు ఇవ్వకుండా తన మిషన్ తీసుకుని వచ్చి తన భూమిని ఆ భూమిని తను కొలిసేసి తనకు పడగొట్టేస్తానని మిషన్ తీసుకొచ్చిందండి. మున్సిపాలిటీ సిబ్బందిని తీసుకుని వచ్చింది సారు. సచివాలయ సిబ్బంది, మున్సిపాలిటీ సిబ్బందిని తీసుకుని వచ్చింది సారు. ఆ భూమి గల భూమి 26 ఎకరాల భూమి ఉంది సార్. 26 ఎకరాలు ఉంది సారు. మాకు అమ్మినోళ్ళ భూమి కూడా పక్కన ఉంది సారు. వాళ్ళు ఎవరిని బాధ పెట్టకుండా ప్రత్యేకించి మా భూమినే తీసేస్తాననేసి మమ్మల్ని బాధ పెడుతుంది సార్.
ఇంతగా భూమి ఎక్కడుంది? ఆ పాతిమన్న వ్యక్తి ఎవరు?
ఇదే సార్
ఏ ఉద్యోగస్తురాలు?
మున్సిపాలిటీ రెవెన్యూ అండి, సచివాలయం రెవెన్యూ అండి.
సచివాలయ ఆఫీస్లో సెక్రటరీ అండి. సచివాలయ ఆఫీస్లోనండి డ్యూటీ.
కూర్చోండి అమ్మా, ఈ భూమి మీద 7 సెంట్లకే డాక్యుమెంట్ ఉంది, 20 సెంట్లు ఆక్యుపైడ్ చేశారని చెప్పేసి ఆవిడ మాకు వివరణ ఇచ్చిందండి. దాని మీద మీరు
సార్ ఏంటి మనం అది కాగితం తెచ్చుకున్నది ఏది కోర్టు నుంచి. మాది 21 సెంటు నా దగ్గర ప్రూఫ్ ఉంది సారు దస్తావేజులతో. 21 సెంటు 4 అడుగు 4 గజాలండి. మేము కొనుక్కున్నాం.
అంటే గతంలో కూడా ఇక్కడ బోర్డులు ఎటువంటి కార్యకలాపాలు జరపకూడదని చెప్పేసి ఇక్కడ బోర్డులు పెట్టామని చెప్పేసి ఫాతిమా గారు చెప్తున్నారండి.
ఏం పెట్టలేదండి.
మాకు బోర్డులు ఏమి పెట్టలేదు సార్.
నోటీసులు ఇచ్చామని చెప్పేసి.
బోర్డు ఉంటే ఇక్కడ ఉంటుంది కదా సార్. ఆవిడకి ఏమైనా నోటీస్ ఇచ్చినప్పుడు మా దగ్గర ఏమైనా సంతకాలు తీసుకుంటుంది కదా సార్. ఆ ప్రూఫ్ ఏమంటా ఉంటే తీసుకురమ్మనండి సార్.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటమ్మా?
మాకు ఏ నోటీసు ఇవ్వలేదు సార్. దీనికి సంబంధించింది 26 ఎకరాలు ఉంది సార్ ఈ భూమి. ఈ భూమి మాకు మేము కొనుక్కున్న భూమే కాకుండా సంపాదించుకున్న వాళ్ళది 26 ఎకరాలు ఉంది సార్. అదంతా సర్వే చేసి మా స్థలం దగ్గరికి వస్తే వాళ్ళు తీసేస్తే మేము తీసేస్తామని చెప్తున్నాం సార్.
గవర్నమెంట్ హ్యాండ్ చేసుకుని వస్తాను.
ఓకే.